శ్రీమాత్రే నమః. మొన్న ఈ మిరప మొక్కలకి, వంగ మొక్కలకి, వాటికి ఆకుముడత అది అంతా ఉందనేసి చెప్పి పసుపు నీళ్ళు కొట్టాను కదా బాగా, అది కొంచెం తెరిపించినట్టున్నాయి ఈ మొక్కలు. మళ్ళీ కొంచెం ఏదో హుషారుగా బాగున్నట్టు అనిపించాయి. ఈసారి మళ్ళీ ఎలాగో రెండు రోజుల తర్వాత ఏదైనా మందు కొట్టాలి కదా అని కాఫీ పొడి మనం కాఫీ తాగిన తర్వాత గుండ ఉంటుంది కదా, అది రెండు మూడు రోజులు బట్టి ఓ బకెట్లో వేసి ఉంచి బాగా నీళ్లు పోసి ఇలా డైల్యూట్ చేసి ఈ మొక్కలన్నిటికీ చల్ల. ఎప్పుడు ఒకే మందు కూడా మొక్కలు యాక్సెప్ట్ చేయవట. మందు ఇట్లా మందులు ఏదైనా మార్చి మార్చి వేస్తుండాలి. ఇలా ఈ మొక్కలన్నిటికీ కూడా ఈ మిరప, ఈ జాజి మొక్క, తర్వాత వంగ మొక్కలు, దొండపాదులు వీటన్నిటి కూడా వేశారు. ఉండరు చూసారా, ఇగో ఇది మిరప మొక్క, ఇది జాజి మొక్క. ఇవి నిన్నటిదాకా చెట్టా పట్టాలు వేసుకుని ఉన్నాయా, ఇవాళ ఇంకా ఎడముఖం పెడము. ఏమైందంటే జాజి అంటుంది మిరపకి చాలా పొగరు, ఎప్పుడూ కారారు మిరాలు నూరుతూనే ఉంటుంది, మిరప తక్కువ తిన్నదా అదంటుంది జాజిని, దానికి బాగా అందంగా ఉంటానని మిడిసిపాటు అని అని మిరపని ఇలా కొట్టుకోకుండా రాని ఇద్దరికి కొంచెం మధ్యలో గ్యాప్ ఇచ్చేసి చెరువు పక్కన పెట్టేసి ఇలా పెరగండి మీరన్న. కూరిమి గల దినములలో నేరములన్నీ కలుగ నేరం, ఆ మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే కలుగుచుండు కదరాసుమది అని శతకారుడు ఎప్పుడో చెప్పాడు.